ఉపాధి హామీ పథకం పేరు మార్చి వ్యవసాయ కార్మికుల కడుపు కొడుతున్నారని రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం ఉపాధ్యక్షులు శ్రీనివాస్ అన్నారు. సోమవారం రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా సచివాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం ఉపాధ్యక్షుడు శ్రీనివాస్ మాట్లాడుతూ వ్యవసాయం లాభసాటిగా లేకపోవడంతో రైతులు అధిక శాతం రైతు కూలీలుగా మారారన్నారు. రైతు కూలీలకు ఉపాధి హామీ పథకం ఎంతో ఉపయుక్తంగా ఉందని అన్నారు. పేదలు వ్యవసాయం చేసుకుంటున్న భూములకు పట్టాలు ఇవ్వాలని, అదేవిధంగా పొలం నమోదు చేసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు దేశవ్యాప్తంగా వ్యవసాయం గిట్టుబాటు కాక ప్రజలందరూ కూడా ఇతర ప్రాంతాలకి వలస వెళ్ళిపోవడాన్ని నివారించాలనే ఉద్దేశంతో వామపక్షాల సహకారంతో రెండు వేల ఐదులో వచ్చినటువంటి గ్రామీణ ఉపాధి హామీ చట్టం పేదల్ని అభివృద్ధి చేయడంలో కీలకంగా వ్యవహరించింది. అంతేకాదు, వలసలు నివారించడంతో పాటుగా సన్న చిన్నకారు రైతులందరూ కూడా తమ భూముల్ని అభివృద్ధి చేసుకోవడం కోసం, ఆ భూముల్లో రకరకాలైనటువంటి వాణిజ్య పంటల్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఈ ఉపాధి హామీ చట్టం బ్రహ్మాండంగా ఉపయోగపడింది అనేటటువంటి విషయం ప్రభుత్వ అధికారిక లెక్కలే తేటతెల్లం చేస్తా ఉన్నాయి. అయితే అంతేకాకుండా భూస్వాములను ఎదిరించి కూలీలను బేరసారం ఆడేటటువంటి హక్కును కూడా పొందారు అంటే ఇది గ్రామీణ ఉపాధి హామీ చట్టం ఫలితంగానే. మహిళలకి పురుషులకి వ్యత్యాసం లేకుండా కూలీలు కూడా సమానంగా అందించేటటువంటిది ఉపాధి హామీ చట్టం. ఇట్లాంటి ఉపాధి హామీ చట్టాన్ని పేదలకు లేకుండా చేసి దాన్ని ఉసురు తీసేసి భూస్వాములకి కార్పొరేట్ వర్గాలకి అనుకూలంగా చేయడం కోసం ఈ రోజు కేంద్ర ప్రభుత్వం నూతన విబిజీ రామ్జీ పేరుతో ఉపాధి హామీ చట్టాలను చేస్తా ఉంది. దీనివల్ల ఉపాధిని కోల్పోవడమే కాకుండా పూర్తిగా వ్యవసాయ కూలీలకి, గ్రామీణ పేదలకి ఈ ఉపాధి లేకుండా నిర్వీర్యం చేసేటటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కలెక్టర్ నోటిఫై చేస్తే తప్ప పనులు కల్పించలేనటువంటి స్థితిని ఈ చట్టంలో రూపొందించారు. కేంద్రం వాటాను తమ తగ్గించుకునేసి రాష్ట్రాల మీద దీని భారాన్ని నెట్టివేస్తా ఉంది. దీనివల్ల ఉపాధి హామీకి కేంద్రం మీద దేవరించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. రాష్ట్రం దగ్గర నిధులు లేక దాన్ని ఎత్తేసే పరిస్థితి కనపడతా ఉంది. రెండో వైపున పెద్ద ఉపాధి అవకాశాలు దెబ్బతింటా ఉన్నాయి. పేదలందరికీ భూ పంపిణీ చేయాలి, భూములన్నీ కూడా ఇవ్వాలి, వ్యవసాయ భూమి లేని కూలీలకి, వ్యవసాయ కూలీలకి భూ పంపిణీ పథకం ద్వారా భూమి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాలు చెబుతూ ఉన్నా కానీ అమలుకు నోచుకోవడం లేదు. ఎన్నో ఏళ్లుగా పేదలు అనుభవంలో ఉన్నటువంటి భూములకి పట్టాలు ఇవ్వండి అంటే ఎవరు, కనీసం సాగు నమోదు చేసుకోండి అంటే చేసుకోరు. విఆర్ఓ నుంచి ఎంఆర్ఓ దాకా చాలా నిర్లక్ష్యంగా పేదల పట్ల వ్యవహరిస్తా ఉన్నారు. అదే పదంగా పెద్ద అది మనకి ఈ జిల్లాలో పెద్ద పంజాని మండలం బొమ్మలకుంట ఏరియాలో దాదాపు మూడు వందల అరవై ఎకరాల భూమి పేదల ఆధీనంలో ఉంది. వ్యవసాయం కూలీలు దాని అనుభవం చేసుకుంటూ పంట సాగు చేస్తా ఉన్నారు. కానీ ఇప్పటికీ సాగు నమోదు చేసుకో ఫలితంగా వాళ్ళకి విత్తనాల సబ్సిడీ రావడం లేదు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవి అమలు కావడం లేదు, పంట పెడుతున్నారు తప్ప వాళ్ళకేమి ఎలాంటి సౌకర్యాలు అందేటటువంటి పరిస్థితి కనపడడం లేదు. అందువల్ల ఈ సాగులో ఉన్నటువంటి భూములకి వెంటనే సాగు పట్టాలు మంజూరు చేయాలి, పంటను నమోదు చేసుకోవాలి, ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఉపాధి ఉసురు తీస్తున్నటువంటి విబిజీ రాంజీ చట్టాలని రద్దు చేసి మహాత్మా గాంధీ ఉపాధి హామీ చట్టాలని కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మా పేరు శ్రీనివాసులు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.